చిత్తూరు జిల్లా పుంగనూరు నగరంలో గంగా జాతర మహోత్సవం మంగళవారం నుండి బుధవారం వరకు ఘనంగా నిర్వహించనున్నారు. ఈ మహోత్సవంలో కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల నుంచి వేలాది మంది భక్తులు హాజరవుతారు. భక్తులు గంగమ్మ ఉత్సవంలో పాల్గొని అమ్మవారికి పూల గరికలను సమర్పిస్తారు. జాతర సందర్భంగా భద్రతా ఏర్పాట్లు కట్టుదిట్టంగా చేయాలని అధికారులు నిర్ణయించారు. పెద్ద సంఖ్యలో పోలీస్ సిబ్బందిని మోహరించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా నీటి సరఫరా, భోజన వసతి వంటి ఏర్పాట్లు చేయనున్నట్లు కార్యనిర్వాహకులు H five news ప్రతినిధితో తెలియజేశారు.
సార్ నమస్తే.
నమస్కారం. పుంగనూరులో గత మాకు తెలిసిన నుంచి గంగ పండుగ అనేది ప్రత్యేకత చాలా విశేషమైన ఊరు మాది పుంగనూరు. పుంగనూరులో గంగ పండుగ అంటే తమిళనాడు, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి మా పుంగనూరుకి గంగా జాతర కానీ మారమ్మ జాతర కానీ జరుగుతూ ఉంది. ఇంతవరకు విశేషమైన పూజలు జరుగుతాయి. అదేవిధంగా బయట నుంచి వచ్చిన ఎంతో మంది భక్తులు కూడా కానీ ఎంతో మంది బంధువులందరూ వచ్చి ఈ యొక్క పండుగని ఆడబిడ్డలు కానీ బయట వాళ్ళు కూడా వచ్చి మా పుంగనూరులో ఇంత ప్రత్యేకత పండుగ అనేది మా పుంగనూరు చాలా విశేషము. అట్లాంటి అమ్మవారు మా గుంటూరు గంగమ్మ గారు, గుంటూరు గంగమ్మ వారు ఆశీస్సులతో పుంగనూరులో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పండుగని విశేషమైన పూజగా జరుపుకుంటారు. అదేవిధంగా ఈ సంవత్సరము మేము అన్నదాన కార్యక్రమం పెట్టినాము. మారమ్మ గుడిలో మేము ఈ మాదిరిగా కమిటీ మెంబర్స్ మేము ఈ మాదిరిగా ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చే సంవత్సరం కూడా ఇంకా పెంచుకొని ప్రజలందరూ ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ నాన్ బాబు సురేష్.
సార్ ఇంకొకటి, ఈరోజు అన్న దీంట్లో ఏమేమి క- పెట్టినారు సార్?
పులిహార పెట్టినాము, వెజిటేబుల్ ఇది వైట్ రైస్ పెట్టినాము, మరియు పెరుగన్నం పెట్టినాము. దాంట్లో గాను అందరికీ వాటర్ బ్యాగ్ ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన వారికి అందరికీ భోజన సౌకర్యం కల్పిస్తున్నాము. ఇది మారమ్మ గారి మారమ్మ తల్లి కృప, ఆమె కృప వల్లనే ఈ రోజు మేము ఇంత ఇది చేయనాం. కాబట్టి వచ్చే సంవత్సరం కూడా ఇంకా అంత పెరిగి ఇంతమందికి కూడా సాయం చేయడానికి మేము ముందు కూడా ముందుంటామని చెప్పి.
మీ మీ పరిచయం చెప్పండి సార్, మీ పరిచయం.
నా పేరు నానబాబు సురేష్, Punganur state kabaddi volleyball player, Maramma గుడి టెంపుల్ మెంబర్.
సార్ నమస్కారము.
సార్ నమస్కారం.
గంగా జాతర విశేషం ఏమి, మీ అన్నదాన కార్యక్రమం?
సార్, మీ అందరికీ తెలిసినట్లు పుంగనూరులో గంగ గంగ జాతర బాగా విశేషంగా జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు రెండు అమ్మవార్లు ఉన్నారు. ఒకటి గంగమ్మ, ఒకటి మారమ్మ. మారమ్మ వచ్చేసి అక్క, గంగమ్మ వచ్చేసి చె- చెల్లి. ఆ, మన మారమ్మ వచ్చేసి సెవెంటీన్ ఎయిటీ టూ నుంచి ఈ దేవస్థానము అప్పటి నుంచి విగ్రహం ఉద్భవమైన విగ్రహం ఉంటుంది. చాలా విశేషమైనటువంటిది. కోరుకున్న కోరికలన్నీ తీర్చేటువంటి మా అమ్మవారు.
వారు. సో మేము ప్రతి సంవత్సరము ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొని భక్తులకు ఏదో ఒక సేవ చేయాలనేసి ఏదో ఒక విధంగా మేము కల్పిస్తున్నాము. ఈసారి ప్రత్యేకంగా మొట్టమొదటిసారిగా అన్నదానము అమ్మవారి గుడిలో నుంచి అన్నదానం కల్పించాలనేసి సంకల్పం కల్పింది. అమ్మవారికి ఫస్ట్ ఏ విధంగా చేయాలి, ఎట్లా దేవి అని అనుకుంటా అంటే ఆటోమేటిక్గా అన్ని తనకు తానే అన్ని కూరినట్లు సమకూరినట్లు, టయానికి అమ్మవారికి ఏ టైం కావాలో ఆ టైంకి వచ్చినట్లు అన్ని సౌకర్యాలతో పాటు అన్ని అమ్మవారు కల్పించింది. చాలా సార్, నా పేరు ప్రణీత్ అలియాస్ సతీష్ అనేసి, నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉన్నాను.
మీ పేరు మీ పేరు సార్? Thank.